మంత్రి కానీ రెండు సవాళ్ళ మధ్య ఎన్నికలు మనం చూస్తూ ఉన్నాం. యాభై రెండు నుంచి డెబ్బై రెండు దాకా ప్రజాసేవకులే ప్రజాప్రతినిధి ఎమ్మెల్యేలుగా ఎంపీలుగా ఉండేవారు. డెబ్బై రెండు నుంచి ఎవరైతే ఎమ్మెల్యేల దగ్గర ఎంపీల దగ్గర ఉండి పనిచేసినారో, వాళ్ళ వ్యాపారం వాళ్ళ ఎన్నుకుండి వ్యాపారాలు నడిపించుకుంటున్నారో వాళ్ళు డైరెక్ట్గా వ్యాపార వర్గాలే ఈ ప్రజాప్రతినిధి ఎన్నికల్లోకి వచ్చారు. ఆ తర్వాత ఎవరెవరైతే గుండాలు, హంతకులు లేదా నేరపూరితులో వాళ్ళు కూడా రాజకీయాలు, రియల్ ఎస్టేట్లు, పారిశ్రామికవేత్తలు, లేకుంటే కార్పొరేట్ సంస్థల నరేంద్ర మోడీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఏ ఒక్క హామీని అమలు చేసిండా? తలడబ్బు వెలికిలు తీసుకొస్తా, డెబ్బై రెండు లక్షల కోట్లు ఉన్నాయి, అందరికి పంచుతా అన్న ఆయన ఏం చేసినాడు? ఒక్క పైసా ఎందుకు తీసుకురాలేదు? ఎందుకు ఫెయిల్ అయింది? గత ప్రారంభం ఫెయిల్ అయింది. నువ్వేం చేసినావు మరి? సంవత్సరం రెండు కోట్ల ఉద్యోగాలు ఇస్తాను, ఎందుకు ఇవ్వలేదు? జన్మన్ ధన్ కా ధన్మన్ ఖాతా మరి ఏమైంది అది ఖాతా డబ్బులు? తర్వాత ధరలు ఎట్లా పెరిగిపోయినాయి? మండుతున్నాయి కదా. అలాగే కార్పొరేట్ సంస్థల ఆస్తులు ఎట్లా పెరిగిపోయినాయి? ఆంజనేయ తోకలాగా పెరిగిపోయినాయి. మరి పేదవాని బతికెట్లున్నది? బతుకుతాడు, నేను బతకట్లేదని చెప్తలేను, కానీ ఎప్పటికప్పటికే ఇవాళకి మరి పేదరికం పోలేదు. డాక్టర్ కొనసాగుతుంది. ఎన్నికల వాడి వేడి రోజు రోజు పెరుగుతుంది. ఎండలు ఎంత వేడిగా ఉన్నాయో ఈ ఎన్నికల వేడి కూడా అంతే. దగ్గర ఎంపీల దగ్గర ఉండి పనిచేసినారు, వాళ్ళ వ్యాపారం వాళ్ళ ఎన్నుకుండి వ్యాపారాలు నడిపించుకుంటున్నారు. వాళ్ళు డైరెక్ట్గా వ్యాపార వర్గాలే ఈ ప్రజాప్రతినిధి ఎన్నికల్లోకి వచ్చారు. ఆ తర్వాత ఎవరెవరైతే గుండాలు, హంతకులు లేదా నేరపూరితులో వాళ్ళు కూడా రాజకీయాలు, రియల్ ఎస్టేట్లు, పారిశ్రామికవేత్తలు, లేకుంటే కార్పొరేట్ సంస్థల రాజకీయాలు వచ్చారు. దానికి సగం మంది నేరపు చరిత్ర కలిగిన వాళ్ళే ఇవాళ ఎంపీలు ఎమ్మెల్యేలు నిలబడుతున్నారు. అంటే ఎటువైపు పోతుంది ప్రజాస్వామ్యం?
డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాసిన రాజ్యాంగంలో పేర్కొన్నదేమో ప్రజల చేత, ప్రజల ద్వారా, ప్రజల కొరకు ప్రభుత్వం. కానీ ఇవాళ ప్రజల చేత ప్రభువుల కొరకు ఎన్నికలు అవుతా ఉన్నాయి. అందుకని ఇవాళ వామపక్షాలు కూడా బలహీనపడ్డాయి వాస్తవం. దీనికి కారణం ఏంటంటే అవకాశవాద రాజకీయాలు, అరచేతిలో స్వర్గం, మాటల గారడి, మైప మైమర్పించే విధానాలు, వీటితోటి ప్రజలు తాత్కాలిక భ్రమలో పోతున్నారు. శాశ్వతంగా వాళ్ళ శ్రమకు తగ్గ ఫలితం కోరుకోవట్లేదు. ఈ దుస్థితి వచ్చేసింది. మరి మనం చూస్తూ ఉన్నాం, ఈ మధ్య పదేళ్లలో నరేంద్ర మోడీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఏ ఒక్క హామీని అమలు చేసిండా? తలడబ్బు వెలికిలు తీసుకొస్తా, డెబ్బై రెండు లక్షల కోట్లు ఉన్నాయి, అందరికి పంచుతా అన్న ఆయన ఏం చేసినాడు? ఒక్క పైసలు ఎందుకు తీసుకురాలేదు? ఎందుకు ఫెయిల్ అయింది? గత పాలకులు ఫెయిల్ అయింది, నువ్వేం చేసినావు మరి? సంవత్సరం రెండు కోట్ల ఉద్యోగాలు ఇస్తాను, ఎందుకు ఇవ్వలేదు? జన్మన్ ధన్ కా ధన్మన్ ఖాతా, మరి ఏమైంది అది ఖాతా డబ్బులు? తర్వాత ధరలు ఎట్లా పెరిగిపోయినాయి, మండుతున్నాయి కదా. అలాగే కార్పొరేట్ సంస్థల ఆస్తులు ఎట్లా పెరిగిపోయినాయి, ఆంజనేయ తోకలాగా పెరిగిపోయినాయి. మరి పేదవాని బతికెట్లున్నది? బతుకుతాడు, నేను బతకట్లేదని చెప్తలేను, కానీ ఎప్పటికీ ఉన్మాదం, హిందుత్వం లేదా రాజ్యాంగమే మార్చేస్తాం. ఇక రాజ్యాంగం మార్చేస్తాం అంటే కథమే, ఫినిష్. రాజ్యాంగం మార్చినాక ఇంకేముంటుంది? ఈ హక్కులు ఉండవు, ఇవన్నీ మాట్లాడేది ఉండదు. ఈ అధ్యక్ష తరహా పాలన పోతాం అనే దశలో అన్ని చర్చలు జరుగుతున్నాయి. అందుకనే ఇలా దేశవ్యాప్తంగా కూడా బీజేపీ మళ్ళీ అధికారంలోకి వస్తే మాత్రం మేము చెప్తా ఉన్నాం, ఇప్పుడు మేము చెప్పడం కాదు, చర్చ ఉంది మేధావులందరిలో కూడా, ప్రజాస్వామ్యం మనుగడకే ప్రశ్నార్థకం. మునుగోడులో మేము దాన్ని బ్రేక్ వేయగలిగినాం వామపక్షాలు, బీఆర్ఎస్ దాన్ని నిలుపుకోలేదు. అహంభూతంగా వివరించి పోయి ప్రజాస్వామ్య పద్ధతిలో మేము పాలన సాగిస్తామని చెప్పి మాకు హామీ ఇచ్చిన కేసీఆర్ ఓ రకంగా మాట తప్పాడు, వామపక్షాలను మోసం చేశాడు ఒక భాష చెప్పాలంటే. అందుకని ఆయన అనుభవిస్తున్నాడు. వామపక్షాలకు మోసం చేసిన వాడు ఎవడు బాగుపడు, ఇది మాత్రం వాస్తవం, ఇది గుర్తించాలి. తెలంగాణలో దౌర్భాగ్యం ఏంటంటే నైజాం నుంచి కూడా భూముల సమస్య. గతంలో జాగీర్దారులు, జమీందారులు, భూస్వాములు, వతందారులు వీళ్ళ చేతులకు ఉండేది భూమి.
దేశముఖులు ఒకటికి నాలుగు వేలు, ఐదు వేలు, పదివేలు ఎకరాలు అట్లా హద్దులు లేవు వాటికి. హద్దులు పెట్టిన ఆయన అంటే ఉమ్మడి రాష్ట్రంలో కూడా అరణ్య నిరోధనే అసెంబ్లీలో నేను రికార్డు చూపిస్తాను మీకు. తెలంగాణ వచ్చినా కూడా కేసీఆర్ ఆయన కొత్త చట్టం తెచ్చినప్పుడు కూడా చేస్తా అన్నాడు సమగ్ర సర్వే, సర్వే నెంబర్ వరకు లేదు. అందుకని ఈ రకంగా అంతా మోసం చేసింది. మరి ఇప్పుడు ఇలా ఉన్నటువంటి పరిస్థితిలో బీజేపీ హటావో, దేశ్కు బచావో, సేవ్ కాన్స్టిట్యూషన్, సేవ్ డెమోక్రసీ ఈ విధానాలతో మేము వాళ్ళ ఇండియా కూటమిలో ఉండి అక్కడ కూడా కాంగ్రెస్ సరైన గుర్తింపు ఇచ్చినా ఇవ్వకున్నా ఒక కాజ్ కొరకు ఇవాళ ఒక డేంజరస్, ఒక నియంతృత్వాన్ని, ఒక ఫాసిస్టు, ఒక మతోన్మాదాన్ని దాన్ని దెబ్బతీయాలి కాబట్టి మద్దతిస్తున్న పరిస్థితి ఉంది. తెలంగాణలో కూడా అసెంబ్లీ ఎన్నికల్లో ఒక్క సీటు తీసుకొని అన్నిట్లు ఇచ్చాం, కానీ ఒక్క సీట్ ఇచ్చినాం అనేటువంటిది అవుతుంది. ఒక్క సీటు గెలిపించినామనేది కాదు, నూట పద్దెనిమిది సీట్లలో సిపిఐ ఓట్లేసింది అనే విషయాన్ని కూడా గుర్తించుకుంటే మంచిదని నేను చెప్పదలుచుకున్నాను. ఎందుకని ఇవాళ మనం చెప్పాలంటే ఎంత బాధగా ఉందంటే ఓ.